అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఓట్లు పడని మనకి పార్వతీపురం మన్యం ప్రాంతంలో మేము తిరిగి రోడ్లు ఎందుకు వేస్తున్నామంటే మాకు తనా మన భేదం లేదు, మీరు ఓటు బ్యాంకా కాదా అని కాదు, మీరు మా వాళ్ళ కాదా, మా గుండెల్లో పెట్టుకుంటాం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఎందుకంటే ఇక్కడ తిరిగే వ్యక్తులు కానీ ఇక్కడ ఉన్న మనుషులు కానీ నాకు బాగా సుపరిచితం, బాగా తెలుసు.
పన్నెండు అయినా ఇంకా లేదులే, చాలా మందికి తెలియదు కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు పదకొండు మండలాల్లో ఉన్నటువంటి రోడ్లన్నీ ఎమ్మెల్యే గారు చేయగలరా? అన్ని ఎమ్మెల్యే గారితో అవ్వవు, కొన్ని కొన్ని అవుతాయి, కొన్ని కొన్ని అవ్వవు. ఇప్పుడు మనం మెయిన్ రోడ్డు ఉంది, ఆర్అండ్బి రోడ్డు, ఒక ఐదు వందల కోట్లు మనకి ఎమ్మెల్యే అవగానే ఇచ్చారు. ఈ రోజు ఆ రోడ్డు అంత సాపుగా ఉంది, చక్కగా మన ప్రయాణం తెలియకుండా వెళ్ళిపోతున్నామంటే అది మన కూటమి ప్రభుత్వం ఘనత. అదే విధంగా మిమ్మల్ని అందరినీ ఒకటే.
కోటి రెట్లు మీ శ్రమ శక్తి ప్రజలకు చేకూర్చ.
సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సారథ్యం నీవే.
అందరూ కూడా.
పూరించనే రాముని తీరు, శ్రీరాముని తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం.
రతనాల రాముడికా ఇన్నేళ్ల వనవాసం, చేజారి కదిలిందా చిన్ననాడే మధుమాసం. మీ కష్టం గమనించి అమ్మల్లే ఆకాశం విజయాన్ని పంపిందా చేదోడుగా నీ కోసం. ప్రతి అడుగు ఒక యుద్ధమే, ఆ గెలుపే నీ గమ్యం. నీలో గల ధైర్యమే నిన్ను నడిపించే సైన్యం. ఎదలో సంకల్పమే నీ ఆయుధమనుకోనేస్తం. ఎదురయ్యే ఆపద నిన్నాపదు ఏ మాత్రం.